హాయ్ అండి, ఎలా ఉన్నారు? Welcome to my channel Manju's world. ఈరోజు అయితే నేను మీల్ మేకర్తో పకోడీ వేస్తున్నానండి. Meal maker 65 or meal maker pakodi just ఒక 10 మినిట్స్లో వేయచ్చండి. పిల్లలు ఎంత ఇష్టంగా తింటారు. మనం చూసే అసలు చికెన్ ఉన్నట్టు ఉంటుందండి. మనం టేస్ట్ చేసేంత వరకు కూడా తెలియదు. ఆ మీల్ మేకర్ పకోడీ వచ్చేసి త్వరగా చేసుకోవచ్చండి. అందరు ప్రతి ఒక్కరు తప్పకుండా ట్రై చేయండి. సమ్మర్ కదా, పిల్లలు అయితే ఈవినింగ్ స్నాక్స్కి ఏదో ఒకటి అడుగుతుంటారు. త్వరగా చేసుకునే దాంట్లో ఇది ఒకటి మీల్ మేకర్ పకోడీ అండి. అందరు ప్రతి ఒక్కరు తప్పకుండా ట్రై చేయండి. ఇప్పుడైతే కుకింగ్లోకి వెళ్ళిపోదాము. మనం మీల్ మేకర్తో పకోడా కదండి చేస్తున్నాము. పదే 10 నిమిషాల్లో చేసుకోవచ్చండి. మీల్ మేకర్తో పకోడా ఎంతో టేస్టీగా కూడా ఉంటుంది. నేనైతే ఈ కప్పు మీల్ మేకర్ తీసుకున్నాను. తీసుకొని ఈ కప్పుతో 3 కప్పుల నీళ్లు పోసుకొని బాగా వాటర్ అయితే హీట్ చేయాలండి. బాగా బాయిల్ కావాలి. అప్పుడు మీల్ మేకర్ వేసేసి మనం ఒక 2 to 3 minutes నానబెట్టేసేయాలండి. నానబెట్టేసినాక స్టెయిన్ చేసేసి మనం బాగా అందులో ఇంకా వాటర్ ఉంటుంది కదండి, ఇలాగ మీకోసం అని మళ్ళీ ఇంకోసారి చూపిస్తున్నానండి. ఇలాగ బాగా పిండేసుకోవాలండి. మనం మరి గట్టిగా పిండొద్దండి. మళ్ళీ గట్టిగా పిండితే ఇవన్నీ ముక్కలు అయ్యే ఛాన్సెస్ ఉంటాయి. మన చేతికి జస్ట్ అలాగా ఇలా పిండేసి రెడీ చేసుకొని పెట్టుకోవాలండి. ఈ కప్పుతో ఒక కప్పు తీసుకున్నానండి మిల్క్ మేకరు. ఇప్పుడైతే మనం ఇందులోకి కారము అన్నీ వేసేసుకుందామండి. ఈ మీల్ మేకర్లోకి మనము 2 స్పూన్ల కారం వేసుకుందామండి. కొంచెం ఎక్కువ తినేటోళ్ళకి కావాలంటే ఎక్కువ వేసుకోండి. నేనైతే ప్రస్తుతానికి ఇప్పుడు 2 స్పూన్లు వేసుకుంటున్నాను. త్వరగా చేసుకోవచ్చండి మీల్ మేకర్తో పకోడా. మనం ఇప్పుడు ఆనియన్ పకోడా అయితే ఆనియన్స్ కట్ చేసి అదంతా ఉంటుంది కదండి. అలా కాకుండా ఈవినింగ్ స్నాక్ ఐటమ్ పిల్లలకైతే త్వరగా చేసి ఇవ్వచ్చండి. అలాగే ఒక స్పూన్ మనము ధనియాల పొడి వేస్తున్నానండి. అలాగే ఒక స్పూన్ వచ్చేసి మనము గరం మసాలా వేసుకోవాలండి. ఒకవేళ మీ దగ్గర గరం మసాలా లేదు అనుకుంటే మనం చికెన్ మసాలా కూడా వేసుకోవచ్చండి, మన ఇష్టము. నేనైతే ఇప్పుడు గరం మసాలా వేస్తున్నాను ఒక స్పూన్ వరకు. అలాగే ఒక స్పూన్ వరకు మనము అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలండి. ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసే మూలన పకోడా అయితే ఇంకా టేస్ట్ బాగుంటుందండి. త్వరగా చేసుకోవచ్చండి పకోడా. పదే పదే 10 నిమిషాల్లో చేసుకోవచ్చు. మనము జస్ట్ మీల్ మేకరు మనం ఉడకబెట్టేసి పెట్టేసుకుంటే చాలండి. ఇందులో హై ప్రోటీన్ కూడా ఉంటుంది కదండి. పిల్లలకు పెట్టినా కూడా వాళ్ళ హెల్త్ కూడా మంచిదండి. అలాగే ఇప్పుడు దీనికి తగినంత సాల్ట్ వేస్తున్నానండి. ఒక స్పూన్ వరకు సాల్ట్ వేస్తున్నాను. కావాలంటే జ్యూస్ కూడా వేసుకోవచ్చండి. నెక్స్ట్ లాస్ట్ వచ్చేసి మనము కార్న్ఫ్లోర్ వేసుకోవాలండి. 3 to 4 table spoons వరకు కార్న్ఫ్లోర్ వేసుకోవాలి. మరి మీ దగ్గర కార్న్ఫ్లోర్ ఉన్నా సరే అండి, లేదు అంటే మైదా కూడా వేసుకోవచ్చండి. నేనైతే కార్న్ఫ్లోర్ ఉంది, 3 to 4 table spoons వరకు కార్న్ఫ్లోర్ వేసుకుంటున్నారు. ఒకవేళ మీకు తక్కువైంది అనుకుంటే మళ్ళీ కొద్దిగా వేసుకోండి. మనకి ఈ కార్న్ఫ్లోర్ అనేది ముక్కలకంతా బాగా పట్టేసుకోవాలండి, అంతవరకు వేసుకోండి. ఈ మీల్ మేకర్ కూడా వచ్చేసి మనకి మీడియం సైజ్ ఉండేటివి తీసుకోండి. మరి పెద్దవిగా ఉంటే మనకి పకోడా అనేది లావు వస్తుంది. మనకి మీడియం సైజ్ అయితే మనకి సరిపోద్దండి. ఇప్పుడైతే ఇదంతా మనకు వాటర్ వేసేసుకొని, ఆల్రెడీ వంట ఉన్నాయి కదండి, ఆల్రెడీ మనం పిండుకున్నాం కదా, అయినా కొద్దిగా వాటర్ ఉంటుంది, చూసి వేసుకోండి వాటరు. ముందు ముందుగానే వాటర్ అయితే వేసుకోవద్దండి. జస్ట్ ఇలాగా కార్న్ఫ్లోర్ అంతా దీనికి చక్కగా బైండ్ కావాలండి. ఇంకొంచెం కార్న్ఫ్లోర్ వేసుకొని ఒక 2 టేబుల్ స్పూన్స్ వరకు ఇందాక చూపించింది కాక ఇంకొద్దిగా పట్టిందండి. అలాగే కొద్దిగా లైట్గా వాటర్ వేసుకోవాలండి. వాటర్ అయితే ఇలాగ ఉండాలండి మనకి పకోడా, అప్పుడే మనకి పకోడా అనేది క్రిస్పీగా బాగా వస్తుందండి. ఈ పకోడా మనం ఈ మీల్ మేకర్ ఇదంతా మనము తడిపేలోపు మనం రెడీగా పొయ్యి మీద ఆయిల్ పెట్టేసుకుంటే త్వరగా చేసుకోవచ్చండి. ఇప్పుడైతే ఆయిల్ కూడా కాగిపోయిందండి. మనము పకోడా వేసేసుకుందాము. మనకు ఆయిల్ అయితే బాగా కాలిపోయిందండి. మీడియం ఫ్లేమ్లో పెట్టి మనం హీట్ చేసుకోవాలి, వేసుకోవాలి. ఈ పకోడాను కూడా మనము ఇందాక తడుపుకున్నాం కదా, ఒక 10 మినిట్స్ వరకు నాననివ్వాలండి. మనం పట్టించిన ఇదంతా బాగా ముక్కలకు అనేది పడుతుందండి. ఇప్పుడైతే పకోడా వేసేసుకుందామండి. త్వరగా అయిపోతాయండి meal maker pakoda, త్వరగా కూడా చేసుకోవచ్చు. వేసేటప్పుడు జాగ్రత్తగా చూసి వేసుకోండి. కొంచెం మీడియం ఫ్లేమ్లో పెట్టి వేసుకుంటే మనకి పకోడా అనేది బాగా వస్తుందండి. కొంచెం మన బాణట్లో ఎంతవరకు పడితే అన్ని వేసుకోవచ్చండి. కొద్దిగా అయితే పొంగుతుంది, మనం అన్నీ వేసినాం కదండి. ఒక 5 మినిట్స్ దాన్ని కదిపించకుండా అలాగే పెట్టేస్తాము. మనకి ఆయిల్ బాగా మీడియం ఫ్లేమ్లో పెట్టి ఆన్ చేసినాం కదండి. మనకి పకోడా అయితే త్వరగా ఇలాగా గోల్డెన్ బ్రౌన్ కలర్ అయితే వచ్చేసిందండి, త్వరగా వచ్చేసిందండి. ఇందాక మనం వేసినప్పుడు పొంగినట్లు ఉండే కదండి, ఒక 2 మినిట్స్లో మనకైతే వేగిపోయినాయండి. ఇప్పుడు ఇందులో మనం కొద్దిగా కరివేపాకు, కొద్దిగా మిర్చి కూడా వేసుకుందామండి.
ఇలాగ కొంచెము కరివేపాకు వేసుకుంటే మనం మధ్యలో తింటా ఉంటే మన నోటికి తగులుతూ ఉంటే బాగుంటుందండి. అలాగే ఈ చిల్లీ కూడా అండి కొంచెం అలాగ వేసుకుంటే మనం తినేటప్పుడు మనం పంటి కింద పడి ఆ చిల్లీ అనేది బాగుంటుందండి. ఇప్పుడైతే ఇది ఎగిపోయినాయి. మనం టిష్యూ వేసుకున్న పేపర్లో తీసేసుకుందామండి. అందరు ప్రతి ఒక్కరు తప్పకుండా ట్రై చేయండి మీల్ మేకర్ పకోడా. ఇప్పుడు మనం ఫస్ట్ వేసేసి మిగతా కూడా అన్నీ ఇలాగే వేసుకోవాలండి. ఇప్పుడైతే టిష్యూలో తీసేసుకుందాము. ఇప్పుడైతే మనం మీల్ మేకర్ పకోడాని టేస్ట్ చేద్దామండి. బాగా క్రిస్పీగా అంతా బాగా వచ్చినాయండి. అసలు మనకి ఆయిల్ అంటూ ఉంటుంది, కొద్దిగా అయితే ఉంటుందండి. మనం బాగా టిష్యూ పేపర్ వేసుకొని మనం వేసేసుకుంటే మన ఎక్సెస్ ఆయిల్ అంతా వచ్చేస్తుంది. ఇప్పుడైతే టేస్ట్ చేద్దామండి. చాలా బాగుందండి. అంత ఉప్పు కారము మనకి కార్న్ఫ్లోరు అంతా పర్ఫెక్ట్గా సరిపోయింది. కార్న్ఫ్లోర్ నేను వేసి ఫస్ట్ చూపించిన దానికంటే ఇంకా 2 టేబుల్ స్పూన్స్ ఎక్కువ వేసినానండి. మనకి ఆ కార్న్ఫ్లోర్ అనేది అంత మొత్తం బైండ్ అవ్వాలంటే అంతవరకు మనం వేసుకుంటే చాలండి. మరీ ఎక్కువైతే కూడా బాగోదు. అంతవరకు వేసుకొని మనం పకోడా వేసుకుంటే చాలా బాగుంటుందండి. ఇందులో హై ప్రోటీన్ ఉంటుందండి. పిల్లలకి ఈవినింగ్ స్నాక్ ఐటమ్ కింద త్వరగా చేసి ఇవ్వచ్చండి మీల్ మేకర్ పకోడా. ఇదైతే అందరు ప్రతి ఒక్కరు తప్పకుండా ట్రై చేయండి. డయాబెటిక్ ఉన్న వాళ్ళు, పెద్దవాళ్ళు కూడా తీసుకోవచ్చండి. ఎందుకంటే ఇందులో ప్రోటీన్ ఎక్కువ ఉంటుంది కాబట్టి అందరు ప్రతి ఒక్కరు తప్పకుండా ట్రై చేయండి. మీకు కనుక నా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.